అయ్యో రామా, ఏంటబ్బా ఇది ఇంకా రావట్లేదు. ఈ పిల్ల గులాబ్ జామ్ చేయమంటే పాటలు పాడుకుంటూ కూర్చొనింది. అయ్యో రామ, సరే సరేలే, దీనికి మర్యాద ఏమైనా తక్కువ చేయాలా అప్పుడు చెప్తాను నేను. ఎన్నో రోజుల తర్వాత రాధ వస్తుంది అని చెప్తే అది పాటలు పాడుకుంటే ఎగురుకుంటూ కూర్చొనింది. చెప్తా చెప్తాను, ఏమైనా తక్కువ చేయాలో అప్పుడు చెప్తాను దానికి. రారా తండ్రి రారా, నా బంగారు కొండ, ఎన్ని రోజులైంది చూసి నిన్ని. బాగా పక్కచికిపోయినావు నువ్వు.
లేదే అమ్మమ్మ, స్కూల్కి పోతూ పోయి వస్తూ పోయి వస్తూ నాకు చాలా పోయింది. మళ్ళీ మమ్మీ రోజు స్కూల్కి పో స్కూల్కి పో అంటుంది. మళ్ళీ రోజు స్కూల్కి పోతే అలసిపోయి నేను ఎలా అవుతాను కదమ్మమ్మ. నువ్వైనా చెప్పమ్మమ్మ, ఒక టెన్ డేస్కి ఒకసారి పంపిమని చెప్పు.
అయ్యా, ఏం మాటలు నేర్చుకున్నావురా నువ్వు, ఇన్నట్టు మాటలు మాట్లాడుతున్నావు. స్కూల్ పోకుండా అడుక్కు తింటావా? నీ స్కూల్ అన్నాక అట్లే ఉంటుంది, మళ్ళీ పోవాలా. నువ్వు ఎంత కష్టపడతావో అంత సుఖం అనుభవిస్తావు ముందర నువ్వు. అట్లా అనకూడదురా నాన్న. స్కూల్కి పోవాలి, మంచిగా చదువుకోవాలి, అమ్మ నాన్నని బాగా చూసుకోవాలి, అందరినీ బాగా చూసుకోవాలి, అర్థమైందా?
ఏమ్మా మీ మనవాడిని ఒకటి లోపలికి పిలుచుకొని బాగా మర్యాదలు చేస్తున్నావు. అవును, కూతురు వచ్చింది, బయట నిలబడింది, ఏమన్నా చూస్తున్నావా మళ్ళా? నీ మనవాడిని అంటే పెట్టుకుమ్మా, ఇంక నేను పోతా నీకు ఊరికిట్లే.
అయ్యా, ఏం మరి అది అట్లా మాట్లాడతావు? ఏమో ఆ చిన్నపిల్లోడని ఫస్ట్ వాడిని దగ్గర పిలుచుకున్నాను అంతే. నువ్వు వాడే నిలబడుకుంటే ఏమే, మీ ఇల్లే కదా, లోపలికి వస్తే అయిపోయా. అయ్యా, నువ్వు భలే మాట్లాడతావు చూడరా లోపలికి. ఏం అనకూడదు, ఏం పెట్టకూడదు, ఫస్ట్ నిన్నే మాట్లాడాలి కదా. ఇట్లా పెంచి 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 నాశనం చేసినట్లున్నాం నీకు.
ఏం నాశనం చేసినారో ఏం కథలే కానీ, ఏం నువ్వు వచ్చి ఇంతసేపు అయినా నీ కోడలు బయటికి రాదే, ఉందా లేదా వదినా?
ఉంది ఉంది ఉంది, ఉండు పిలుచుకుని వస్తాను. ఏమో ఆడిపోయిందా మళ్ళా.
నువ్వు వద్దులేమ్మా, నేనే పోతాను, సర్ప్రైజ్ చేస్తాను మా వదినకి. సర్ప్రైజ్ చేస్తే బాగా సర్ప్రైజ్ పడుతుంది.
సరే సరే పో. ఏంట్రా, ఏమి ఎట్లా చదువుతున్నావు, ఏం కథ?
అమ్మమ్మ ఒక రెండు రూపాయలు ఏమైనా కొనుక్కొచ్చుకుంటా.
ఓరిని, వచ్చి రెండు నిమిషాలు కాలేదు అప్పుడే డబ్బులు అడుగుతావు కదరా నువ్వు. ఈ పిల్లలతో వచ్చిందంటే ఇది ఏం చెడు తిండిలు తింటారో ఏం కథ మళ్ళీ నీకే తెలియదు అబ్బాది. ఇంట్లో చేసింది వండింది గులాబ్ జామున్ చేసింది మీ అత్త, తిందివంట. చికెన్ కూడా చేయించినాను, గులాబ్ జామున్ చికెన్ తిందివంట.
అమ్మమ్మ వద్దే, నాకు గులాబ్ జామున్ అయితే తింటాను కానీ చికెన్ నాకు వద్దే, నాకు వామిట్ వస్తుంది. నాకు ఇప్పుడు రెండు రూపాయలు అయితే ఇయ్యి, నేను కూరకూరే తెచ్చుకుంటాను.
అయ్యో కర్మ, ఏమన్నా ఇడిచి పెడతారా మీరు? సరే సరేలే, పోయి తెచ్చుకోపో, కొనుక్కొచ్చుకోపో.
ఏంటో మా ఇంట్లో నాకు ఇట్లా పడుకున్నా పడుకోడే పడుకుంటే మా అత్తయ్య నోరు పోసినట్లు వస్తుంది. మా వదిన చూడు, మా అమ్మ లాంటి మంచి అత్త దొరికినా కూడా అట్లా ఉంది ఇట్లా ఉంది అని చేస్తుంది. మళ్ళీ ఆడబిడ్డ మీద కూడా వస్తుంది. ఎంత బాగా నీట్గా పడుకుందో చూడు మంచం వేసుకొని. నాకు ఇంటి కూడా లేదు మా ఇంట్లోన. ఏం చేస్తావు, ఎవరు కష్టాలు వాళ్ళకి. అవును, మా ఆడబిడ్డ వస్తుంది, కొంచెము మాట్లాడిద్దాం పలకరిద్దామని లేదు. మా వదిన బాగా ఆరేసుకుని పడుకోయింది. ఇదేందబ్బా ఇది? వదినా వదినా.
రా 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 రా, ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడైనా? కొంచెంసేపు వచ్చి నాకే వంట చేసి వంట చేసి అలసిపోయింటే ఇంకా అట్లా వాళ్ళని అట్లా నిద్ర వచ్చింది చూడమ్మా, ఇంకా అట్లా పండుకొని ఏడుస్తుంది.
లేదులే వదినా, ఇప్పుడే వచ్చిన జస్ట్. ఇంకా నువ్వు కన్ కనబడకపోయేసరికి ఇంకా నేనే లోపలికి వచ్చా చూడు. అయినా వంటగదిలో ఏం పడుకున్నావు వదినా మంచం వేసుకొని?
ఏ ఏమవుతుంది అట్లే ఇట్లా అలసిపోయినానని ఇంకా అట్లే పడిపోయినా చూడు, అంతే. ఏం లేదు, ఇది పెద్దగా ఉంది కదా జాగా, ఏమి సన్నగుంటే ఏమైనా అనేకి ఇంక అట్లే పండుకుంటున్నాయి. రారా, నీకోసము మీ అమ్మ జామున్ చేపించింది, పెట్టుకొని రాలా మళ్ళా?
హా వదిన, హాల్లో తీసుకురా. ఆడే చింటుగాడు ఉన్నాడు, ఇంకా నాకే చింటుగాడు చేసుకుంటా, ఇద్దరు తింటాము. నువ్వు తిన్నావా?
ఏం రాదా అట్లా మాట్లాడతావు? మీకు పెట్టుకోకున్నట్లు నేను ఎప్పుడైనా తిన్నానా చెప్పు? అయినా మీ అమ్మ తింటే ఊరుకొని ఊరుకొని ఇస్తుంది అనుకుంటువా నువ్వు? ఏం లేదు చూడు, ఇంకా రాజు రాంపాని పెడుతుంది, నా బిడ్డకి లేదు నువ్వు నువ్వు ఎట్లా తింటావు నువ్వు అని చెప్పేసి. ఇంక నాకేమన్నా ఉందా ఇంకా? నువ్వు మాట్లాడే మాటలు చూడు ఎట్లా ఉన్నాయి మళ్ళీ.
అవునా, సరే వదినా, నువ్వు నీకు కూడా వేసుకుని వచ్చుకో హాల్లో. అట్లే అమ్మ కూడా తీసుకురా, నలుగురు ఒకేసారి కలిసి తిందాము.
సరే సరేలే రాధా, నువ్వు పోయి కూర్చోపో, నేను తెస్తా.
రే రా రా కిందికి తిందువంట, నీకు తెచ్చేసింది అత్త, కిందికి రా. లేదమ్మా, నేను పైన కూర్చొని తింటా. నాకు గిన్నె నిండా కావాలా గులాబ్ జాములు, నాకు పది గులాబ్ జాములు కావాలా, నాకు చాలా ఇష్టం. నాకు నాకు అది పానకంలాగా రసం వస్తుంది కదా, అది కూడా ఎక్కువ కావాలా నాకు, నాకు దిండు కావాలా నాకు.
ఎందుకే నాకు మెంటల్ వస్తుంది నాకు ఇట్లా మాట్లాడడానికి చేసేదానికి అవతారాలు. అంతా మంచం మీద కూర్చొని తింటే మంచం మీద అంతా పడలేదా? మళ్ళీ నేనే క్లీన్ చేసుకోవాలంతా. దీనమ్మ బతుకు దీని నాకు కోపం వస్తుంది. తీసుకోప్ప పది గులాబ్ జాములు, ఎక్కువ రసము.
ఏంటి వదిన అంత కోపంగా ఉన్నావు, ఏమైనా జరిగిందా?
ఏం లేదులే. ఏ దాని గురించి నీకు తెలిసిందే కదా, ఉత్తమ మాకు మార్చుకుంటూ కూర్చుంటుంది ఎప్పుడు చూసినా నువ్వు వస్తావంటే. దానికి ఎందుకు అడుగుతావు ఇంకేం జరిగిందని. చిన్నపిల్లడు ఏదో అడిగినాడని వేసిచ్చుకోక మళ్ళీ ఏమో ముఖం మార్చుకొని తెచ్చేస్తుంది. దాని ముఖమే అంతలయ్యా, ఇడిచిపెట్టి దాన్ని ఏమి చికెన్ చేసి పెట్టినాను, బాగా తినమంట ఏమి.
అవునా, ఏమోలేమ్మా, ఏం చేస్తాం మరి. ఈ వదినకి ఎంత చెప్పినా అంతే. మరి పుట్టింటికి రాకపోతే ఏడికి పోలే మేము చెప్పు అమ్మ నువ్వే. నేనేమన్నా ఎక్కువ పని ఏమన్నా చెప్పినానా పిన్న వదినకి? ఏమీ చెప్పలేదు, ఊరికి తెచ్చి పెడితే అయిపోయాయి కదా. పిల్లలు అన్నాక చేస్తారు, మళ్ళీ ఏం చేయాలి చెప్పు. వచ్చినాక కూడా పిల్లల్ని అన్నీ చూసుకోకపోతే ఎట్లమ్మా అమ్మ?
అదే కదా నాకు అర్థం కాదు, వచ్చినప్పుడైనా చూసుకోకపోతే ఎట్లమ్మా? ఆయమ్మ అయితే వారం వారాలు పోయేస్తుంటుంది ఊర్లకి. మేము అట్లే అంటామేమో. నువ్వు వస్తే మాత్రము మాకు మాడుసుకుని కూర్చొని ఉంటుంది. అదేం మాకు మాడుస్తుందో ఏమో, దాని మాకు మాకు మార్చేదానికే మాకు ఇంట్లో ఏం మంచిది కాదు. నువ్వు ఎప్పుడు ఇంట్లో నుంచి పోతే అప్పుడే అంత మక్కిపోయింది చూడమ్మా.
మొన్న మా ఆడబిడ్డ వచ్చిందమ్మ ఇంటికి, నాకైతే పెద్ద పిచ్చ కోపం వచ్చేసిందా.
అవునా, ఏమంట అయ్యమ్మది? మూడింటికి వచ్చినాక ఇంకా అట్లే పోయాడల్లా, మళ్ళీ పుట్టింటికి ఎందుకు వస్తుందంట అయ్యమ్మ? చీటికి మాటికి బాగా పుట్టింటికి వచ్చేది నేర్చుపోయింది. ఏడాడు సేరిని రబ్బ నా కూతురుని నా బిడ్డని. వచ్చినా కూడా బాగుండాలా, అంత పనులు గిన్నెలు అంతా పంచుకొని చేయాలమ్మా. ఏమనబ్బా మళ్ళా ఏం వాడు మొగుడు ఏమండా మళ్ళా మీ ఇంటికి మాట మాటకు వస్తుంటే?
ఏమో చూడమ్మా, మా అత్త అట్లాడితే అట్లా చేస్తుంది, పిలుచుకొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది మాట మాటికి. ఏమోనమ్మా, మళ్ళీ నేను పోతే మాత్రము అట్లే మాకు సింగరించుకుంటుంది అట్లే.
అంటే నీకు ఒక రూలు, వేరే వాళ్ళకి ఒక రూలా? నువ్వు మా ఇంటికి ఎట్లు, అమ్మ మీ ఇంటికి అట్లే. ఇప్పుడు తెలిసి వస్తుందిలే నీకు, బాగా బుద్ధి వస్తుంది నీకు. నువ్వు మా ఇంటికి వస్తే ఎట్లా గుద్దులో కాలుతుందో, ఆ అమ్మ మీ ఇంటికి వస్తే అట్లా కాలింటుంది నీకు. మళ్ళీ ఏం చేస్తావు, కర్మ రిటర్న్స్ అంటారు కదా, అదే ఇదే. ఏమంటారు చెప్పు, కరెక్ట్ జరుగుతుంది నీకు మాత్రం. ఎవరికి ఎవరికి చెప్తారు, ఎవరికి తెలుస్తుంది మా బాధలు? మీరు పిలుచుకొని వచ్చిన పిల్లల్ని మీరు కూడా చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారా? కర్మ. మళ్ళీ మా ఆడబిడ్డ మాట మాటకు ఇంటికి వస్తుంది చూడమ్మా, మా అత్త దానికి సపోర్ట్ చేస్తుంది చూడమ్మా అని ఎందుకు ఎందుకంటుందా అమ్మ? మళ్ళీ ఏం ఇంటికి వస్తుందా మళ్ళీ పీకేకి.
బా అమ్మమ్మ అంత చెల్లిపోయింది డ్రెస్ మీదంతా తాగి అప్పుడు రసము.
పెట్టే ఇప్పుడు పెంట నాకు పెట్టే ఇంకా పెట్టలేదే అబ్బా అని చూసుకుంటున్నాను. అందుకే కింద కూర్చొని తింటే అయిపోయా. మంచి ముందే కూర్చొని తినాలేమో వీడికి.
అందుకే నీకు చెప్పింది కింద కూర్చొని తినరా అని, నువ్వు అట్లా చేస్తావు. ఆ వదిన కొంచెం అట్లా బాత్రూంలో పిలుచుకుపోయి అట్లా షర్ట్ తోడు వదిన, మళ్ళీ అంత బంక బంక అవుతుంది, అంత జిడి జిడి చేసుకుంటాడు నా కొడుకు.
గంగా తీసుకోపోమ్మా కొంచెం, అది కొంచెం క్లీన్ చేయమ్మా. వాడు అంతా చేసుకుంటాడు, మూతంతా చేసుకున్నాడు చూడు, కొంచెం తినేది ఎట్ట చేస్తాడు చూడు, అంతా గలీజ్ గలీజ్, అంతా క్లీన్ చేయమ్మా కొంచెము. తప్పుతుందా ఇంకా నాకు, నా కర్మ.
హలో అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఇదే అండి పార్ట్ త్రీ అన్నమాట. ఆడబిడ్డ ఇంటికి వస్తే ఇంతే ఎలా ఉంటుందో. ఆ, అందరింట్లో జరిగేదేనండి. కొంతమంది బాగుంటారు, కొంతమంది ఇలాగే ఉంటారు. అందరింట్లో ఉండేదని మనం ఇలా వీడియో తీసి చూపిస్తాం. ఆ, ఇంకొక విషయము, ఆ, దీంట్లో వీడియోలు కానీ మాటలు కానీ పేర్లు కానీ అన్ని కల్పిత పాత్రలు మాత్రమేనండి. ఎవరిని ఊహించి కాదు, ఎవరు సీరియస్గా తీసుకోవద్దండి చెప్పుకుంటూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాము. మళ్ళీ వే- వచ్చే పాటలో మాత్రం కలుద్దామండి. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసుకు చూస్తున్నవారైతే. Bye bye.